కాలుష్యాన్ని నివారించేందుకు కొత్తగా కొలువుదీరిన ఢిల్లీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఢిల్లీలో ఎయిర్ పొల్యూష‌న్ విపరీతంగా ఉన్నదన్న విషయం తెలిసిందే. దీని నివారణకు అక్కడి కొత్త ప్రభుత్వం చర్యలు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. కాలుష్య కట్టడి చర్యల్లో భాగంగా శనివారం పర్యావరణ మంత్రి మంజిందర్ సింగ్ సిర్సాతో అధికారులు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పలు నిర్ణయాలు తీసుకున్నారు. పదిహేను సంవత్సరాలు పైబడిన వాహ‌నాల‌కు పెట్రోల్ పోయొద్దని నిర్ణయించింది. మార్చి నెల ముప్పై ఒకటి తర్వాత బంకుల్లో ఇంధనం పోయకూడదంటూ నిర్ణయించింది. పెట్రోల్ బంకుల వద్ద గ్యాడ్జెట్లు ఏర్పాటు చేస్తామని మంత్రి తెలిపారు. పదిహేనేళ్లు పైబడిన వాహనాలను అవి గుర్తిస్తాయన్నారు. దీంతో వాటికి ఇంధనం అందదని మంత్రి వెల్లడించారు. ఈ ఆంక్షలకు సంబంధించిన సమాచారాన్ని కేంద్ర పెట్రోలియం శాఖకు ఇస్తామని ఆయన తెలిపారు. అలాగే ఎత్తైన భవనాలు, హోటళ్లు, వాణిజ్య సముదాయాల్లో తప్పకుండా యాంటీ స్మోక్ గన్లను అమర్చాలని వెల్లడించారు. ఈ సంవత్సరం డిసెంబర్ నెల నాటికి తొంభై శాతం సీఎన్జీ బస్సులను దశల వారీగా ఉపసంహరించుకుంటామని ప్రకటించారు. వీటి స్థానాన్ని ఎలక్ట్రిక్ బస్సులతో భర్తీ చేస్తామన్నారు. ప్రతి ఏడు శీతాకాలంలో ఢిల్లీ కాలుష్య కోరల్లో చిక్కుకుపోతున్న విషయం తెలిసిందే.